నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
శాయంపేటలో ఘనంగా ఎమ్మెల్యే గండ్ర జన్మదిన వేడుకలు. శాయంపేట భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు జన్మదిన వేడుకల్ని శుక్రవారం మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షులు దూదిపాల బుచ్చిరెడ్డి కేక్ కట్ చేసి మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో నాయకులు బోనెపల్లి రఘుపతి రెడ్డి, చల్లా చక్రపాణి, ఐఎన్టీయూసీ మండల అధ్యక్షులు మారపల్లి రాజేందర్, బాసని చంద్రప్రకాష్, చింతల రవిపాల్, హింగే భాస్కర్, మస్కే కుమార్, మామిడిపల్లి సాంబయ్య, అరికిల్ల సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
జిల్లా జిల్లా టైగర్ గండ్ర సత్యన్న గారి
గౌరవ శ్రీ గండ్ర సత్యనారాయణ గారి, ఎమ్మెల్యే గారి గండ్ర సత్యనారాయణ గారి యాభై తొమ్మిదవ జన్మదిన శుభాకాంక్షలు శాయంపేట మండలంలో అందరం నాయకులు కలిసి ఈరోజు విజయోత్సవంగా బ్రహ్మాండంగా కేక్ కట్ చేసి ఆయన యొక్క శుభాకాంక్షలు ఆయనకు తెలియజేయడం జరిగింది.
నమస్తే నాన్న. నువ్వు నన్ను నాకు లక్ష మన కొడుకు.
Long live, long live, long live, long live, long live. Gandra Satyanna గారి నాయకత్వం, గండ్ర సత్యన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, long live, long live.
ప్రియతమ నాయకులు, భూపాలపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు గండ్ర సత్యనారాయణరావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని శాయంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ మండల పార్టీ ఆధ్వర్యంలో ఆయనకు శుభాకాంక్షలు, పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ కేక్ కటింగు మరియు పేదలకు పండ్లు పంపిణీ చేయడం జరిగినది. ఈ సందర్భంగా ఆయన గత ముప్పై సంవత్సరాలుగా ఆయన యొక్క రాజకీయ జీవితంలో పేదవాడి యొక్క కష్ట సుఖాన్ని తన యొక్క వృత్తి వ్యాపారంగా మలుచుకొని ముప్పై సంవత్సరాలుగా పేదల కోసం పోరాటం చేస్తున్న నాయకుడు గండ్ర సత్యనారాయణ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆయన యొక్క లక్ష్య సాధన కోసం ఏ లక్ష్యం కోసం అయితే రాజకీయాల్లోకి వచ్చిండో గత ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేసి ప్రతిపక్షాలు కానీ అధికారంలో ఉన్న పార్టీలు కానీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా తన లక్ష్యాన్ని ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొనైనా కూడా లక్ష్యాన్ని ముద్దాడిన వ్యక్తి గండ్ర సత్యనారాయణ ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, అదేవిధంగా స్థానిక శాసనసభ్యునిగా ఎన్నికై తొమ్మిది నెలల కాలంలో ముఖ్యమంత్రికి దగ్గర ఏదైనా కూడా ఒక ప్రజా సంక్షేమమైనా కూడా, అభివృద్ధి పనులైనా కూడా, ఈ పిల్లలకు సంబంధించిన ఇంటిగ్రేటెడ్ స్కూల్ అయినా కూడా ముఖ్యమంత్రి నుంచి అనేక కార్యక్రమాలు కానీ అభివృద్ధి పనులను కానీ ఇవాళ తీసుకొస్తున్న నాయకుడు గండ్ర సత్యనారాయణ ఇవాళ మేము గర్వంగా చెప్పుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా ఆ దేవుని యొక్క ఆశీర్వాద బలంతో నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉంటూ భూపాలపల్లి నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో.